మన ప్రభువును ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమున ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియచేస్తున్నాను. దేవుని సంగమా, మీరందరూ కూడా రాబో క్రిస్మస్ రోజుని జరుపుకోవడానికి, ప్రభు యొక్క జన్మదినపు వేడుకలను జరుపుకోవడానికి చాలా ముందస్తుగా ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు, చాలా ముందస్తుగా సిద్ధపడుతున్నారు అన్నటువంటి విషయాన్ని నేను నమ్ముచున్నాను. ఎందుకంటే దేవుడు ఈ భూలోకం మీదకి వచ్చి నరమానవ నరమానవునిగా జన్మించి మన పాపముల కోసము ఆయన ఈ భూలోకం మీద జన్మించినందుకు, మనకి ఈ దినాన్ని ఈ జీవితాన్ని అనుగ్రహించినందుకు మనం ఖచ్చితంగా సంబరం చేసుకోవాల్సినటువంటి వారమై ఉన్నాం. కాబట్టి చాలా మర్యాదపూర్వకముగా, చాలా భక్తి శ్రద్ధలతో దేవుని మందిరానికి ఖచ్చితంగా వెళుతూ ఆయన ఆరాధిస్తూ, ఆయన్ని కొనియాడుతూ, ఆయన మీ జీవితంలో రాబో రోజుల్లో చేయబోయే ఆశ్చర్యకరమైనటువంటి ఆ పరిస్థితుల కోసం మీరు కనిపెట్టుకుని ఉండవలసిందిగా ప్రభుదాసుడిగా నేను మీకు మరొకసారి మనవి చేస్తున్నాను. ఈ దినాన యూదా రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము ఇరవై ఒకటో వచనాన్ని నేను చదువుతున్నాను, దయచేసి ఆలకించండి. విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మును మీరు కట్టుకొనుచు పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయుచు నిత్య జీవార్థమైన మన ప్రభువు యేసుక్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలుచున్నట్లు కాచుకుని ఉండుడి. దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ గ్రంథకర్త ఏమని మాట్లాడుతున్నాడు అని గనక మీరు చూసినట్లయితే, విశ్వసించు అతి పరిశుద్ధమైన దాని మీద మిమ్మును మీరు కట్టుకొనుచు, మీరు దేన్నైతే విశ్వసిస్తున్నారో, దేన్నైతే నమ్ముచున్నారో దాని మీద మిమ్మల్ని మీరు కట్టుకొనొచ్చు, దాని మీద మిమ్మల్ని మీరు ఒక పునాదిగా వేసుకుంటూ ప్రభు వాక్యాన్ని, ప్రభు సన్నిధిలో గడపడాన్ని, ప్రభు గురించి తెలుసుకోవడానికి, ప్రభు గురించి ఇతరులకు చాటి చెప్పడాన్ని దేన్నైతే మీరు విశ్వసిస్తారో దాని మీద మిమ్మల్ని మీరు స్థిరముగా కట్టుకొనొచ్చు, స్థిరులుగా దాని మీద నిలబడచ్చు, పరిశుద్ధాత్మలో ప్రార్థన చేయొచ్చు, నిత్య జీవార్థమైన మన ప్రభువు యేసు క్రీస్తు కనికరము కొరకు కనిపెట్టుచు దేవుని ప్రేమలో నిలుచున్నట్లు కాచుకుని ఉండుడి. నిత్య జీవార్థమైన మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రేమ కొరకు, ఆయన కనికరము కొరకు కనిపెట్టుకుని ఉండాలంట. ఇలా కనిపెట్టుకుని ఉంటే, ఇలా ఆయన ప్రేమ కొరకు, ఆయన కనికరము కొరకు కనిపెట్టుకుని ఉంటే ఏం లాభం మనకు అని అంటే, ఇరవై నాలుగో వచనం కనుక చూసినట్లయితే, తొట్రిల్లకుండా మిమ్మల్ని కాపాడుటకును తన మహిమ ఎదుట ఆనందముతో మిమ్మల్ని నిర్దోషులుగా నిలవబెట్టుటకును శక్తి కలిగినటువంటి దేవుడు మన దేవుడు.
నువ్వు తట్టుకొని పడిపోకుండా, నీ జీవితంలో అవంతరాలు ఎదుర్కోకుండా, నీ జీవితంలో అయోమయ పరిస్థితులు రాకుండా, వచ్చినను సరే నీకు హాని కలగకుండా నిన్ను కాపాడడానికి సమర్థత, శక్తి కలిగినటువంటి దేవుడు నీ మీద నిత్య కనికరమును, జీవార్థమైనటువంటి ప్రేమను ఆయన చూపిస్తాడు. నువ్వు కోరుకోవాల్సిందే కార్లు, బంగళాలు, మిద్దులు, మేడలు, ఇవి కోరుకోవడం దేవుని దగ్గర తప్ప అంటే కాదని అలాని నేను అనట్లేదు. మీ కోరికలు దేవుని దగ్గరే కోరుకోవాలి. కానీ నేను చెప్పేది ఏంటి అంటే, అంతకన్నా విలువైనటువంటిది దేవుని ప్రేమ, దేవుని కనికరం. ఇవెక్కడ బయట నుంచి మనకు దొరికేవి కాదు. దేన్నైతే మనం విశ్వసించామో దేవుని దగ్గర, ఏదైతే రుచి చూచి తెలుసుకున్నామో ఆయన దగ్గర, దాని ఏ దాని మీద మనల్ని మనము స్థిరులుగా నిలబెట్టుకోవడం నేర్చుకోవాలి. అస్థిరమైనటువంటి క్రైస్తవ భక్తి పనికిరాదు దేవుని దగ్గర. దేవుని బిడ్డలారా, రాబో రోజులు ఎలా ఉంటాయో మనకు తెలియదు, కానీ మేలుకరమైనవే ఉంటాయని ఆశిద్దాం. వీటన్నిటిలో మనల్ని నిలబెట్టాలి అని అంటే మన శక్తి చాలదు. దేవుని శక్తి మనకు అవసరం, దేవుని ప్రేమ మనకు అవసరం, దేవుని ఆదరణ మనకు అవసరం, దేవుని కనికరం మనకు అవసరం. కాబట్టి మనల్ని మనము కట్టుకొంచు దేవుని మీద ఆధారపడుతూ మనం బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి మంచి రోజుల్లో, ఈ పండగ వాతావరణ దినాల్లో ప్రతి ఒక్కరూ కూడా సనుగులు సంశయములు మాని ప్రభు ఏ ప్రేమ అయితే చూపించాడో, ప్రభు ఏ కనికరాన్ని అయితే చూపించాడో, ప్రభు ఏ జాలినైతే చూపించాడో పక్కవారికి మీరు వాటిని పంచుతూ క్రీస్తుని పరిచయం చేయండి, దేవుణ్ణి పరిచయం చేయండి. మన మీద వారు ఆధారపడేటట్లుగా చేయొద్దు. దేవుని మీద ఆధారపడేవారుగా, దేవుని గుర్తెరిగేవారుగా, దేవుని ప్రేమను తెలుసుకునేవారుగా వారిని మార్చండి. క్రీస్తు ప్రేమను చా చాటించండి. మరణకరమైనటువంటి పరిస్థితులు వచ్చిన వారిని క్రీస్తు ఎలా ఆదరించాడు? క్రీస్తు స్నేహితులు ఎవరు? కుంటివారు, గుడ్డివారు. నా నామం పేరిట ఈ నా సహోదరులో మీరు ఈ ఉపకారము చేసిన యెడల పరలోకమందు మీ బహుమానంని రెట్టింపుగా పొందుతారని శిష్యులతో చెప్పాడు దేవుడు. ఈ ఈ నా సహోదరులు అంటే కుంటివారు, గుడ్డివారు, చెవిటివారు, మూగవారు, మనుషుల చేత వెలివేయబడినటువంటి వారు, తృణీకరింపబడినటువంటి వారు, దేవుని స్నేహితులు వాళ్ళు. దేవుని జనాంగమా, అటు చీకటిలో ఉన్నటువంటి జీవితాల్లోకి వెలుగుని నింపేటువంటి జ్యోతిగా దేవుడు నిన్ను పంపాలి అని అంటే, నిన్ను పంపాలి అని అంటే దానికి అర్థం నీవు వారి జీవితంలో వెలుగులు నింపాలని కాదు, క్రీస్తు వెలుగుని వారికి కనపరచాలి. క్రీస్తు వెలుగును వారికి పరిచయం చేయాలి. క్రీస్తు మనసును వారికి పరిచయం చేయాలి. నీలో నుండి క్రీస్తు కనబడాలి. తద్వారా వారి జీవితాల్ని దేవుడు వెలుగుతో నింపి అద్భుత కార్యాలు చేసి సమస్త ఆనందం సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ నింపి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నాయన, జీవము కలిగిన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి ఈ యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి ప్రతి బిడ్డని ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ఈ దినాన జన్మదిన వేడుకలు జరుపుకుంటున్నారో, వివాహ దినపు వేడుకలు జరుపుకుంటున్నారో, బ్యాప్టిజం డేస్ జరుపుకుంటున్నారో బిడ్డలను ఆశీర్వదించి బలపరిచి కాపాడి సమృద్ధితో నింపమని ప్రార్థన చేస్తున్నాం. నీ సన్నిధిలో ఎదుగు భాగ్యాన్ని ప్రతి బిడ్డలకు అనుగ్రహించండి. అయ్యా, నీ సన్నిధిలో కనిపెట్టుకుని అయ్యా నీ పరిశుద్ధాత్మలో ప్రార్థన చేస్తూ సమస్త ఆనందముతోనూ సమాధానముతోనూ నిండుకొని నడుచులాగున కార్యాన్ని జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది బిడ్డలు ఈ యూట్యూబ్ ఛానల్ నుండి అనుదిన దేవుని వాక్యాన్ని విని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేస్తున్నారు, బిడ్డలను ఆశీర్వదించి బలపరిచి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఈ దినాన ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నారో బిడ్డలకి సఫలీకృతను అనుగ్రహించండి. ఎంతమంది అయితే అప్పుల బాధల్లో ఉండి సహాయం కోసం ఎదురు చూస్తున్నారో నీ సహాయాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. రోడ్డు ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి కూడా సురక్షితమైనటువంటి ప్రయాణ మార్గము కలుగునుగాక. ఆ బిడ్డల మీద పొంచినటువంటి అపవిత్రాత్మ, దురాత్మ, చీకటి అంధకార సమూహములను, దారిలో పొంచినటువంటి మరణకరమైనటువంటి సమూహాన్ని బంధించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దీవెనలతో సమృద్ధితో బిడ్డల్ని నింపి సకల విధములైనటువంటి ప్రవణ అపవాది సమూహపు కుట్రల నుండి బిడ్డల్ని తప్పించి ఉన్నత స్థితిలో నిలిపి నడిపించి భద్రపరిచి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. ఈ అనుదిన దేవుని వాక్యాన్ని ఎంతమంది బిడ్డలు ప్రవణ అనేక మందికి షేర్ చేస్తున్నారో, లేదా ఎక్కడెక్కడ నుండి వింటున్నారో, ఏ సమస్యల్లో నుండి వింటున్నారో ఆ సమస్యల నుండి బిడ్డలకి ప్రవణ విడుదలను కలిగించి భద్రపరిచి కాపాడి ఈ దిన దీవెనలతో నింపి నడిపించమని స్తుతి ఘనత మహిమ ప్రభావాన్ని నీకే ఆరోపిస్తే యేసు అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.